ఓం నమో భగవతే వాసుదేవాయ. మన్మనాభవ మద్భక్తో మధ్యాజీమాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః. మన్మనాభవ మద్భక్తో మధ్యాజీమాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం మాత్మానం మత్పరాయణః. అంటే ఇక్కడ నాయందే అర్థం ఎలా ఉంటుందంటే, శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్తున్నాడు, నాయందే మనస్సు గలవాడు వగము, నాకే భక్తుడు వగము, నన్నే పూజించుము, నాకే నమస్కరింపుము, నాయందే దృష్టి నిలుపుము, తుదకు నన్నే పొందగలవు. అంటే ఇక్కడ అనే విధంగా మనకు అర్థం కనపడుతుంది. కానీ నిజానికి శ్రీకృష్ణుడు అంటే నామరూపాలు కాదు. కృష్ణ భగవానుడే ఇంతకుముందు శ్లోకంలో చెప్పున్నాడు, అహమాత్మ గుడాకేశ సర్వభూత సయస్థిత అహం ఆదిత్యమత్యంచ భూతానాం మంతయేవచ. కావున నేను ఆత్మను అని చెప్పున్నాడు. నేను ఆదిలో ఉన్నాను, మధ్యలో ఉన్నాను, అంత్యంలో ఉంటాను, ప్రతి జీవిలో నేనున్నాను అని భగవానుడు చెప్పున్నాడు. కాబట్టి ఈ విశ్వమంతా ఆత్మ స్వరూపంలో భగవంతుడు వ్యాపించి ఉన్నాడు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమంటే, మనం ఆత్మయందే మనసు లగ్నం చేయాలి, దృశ్య వస్తువుల మీద కాదు. ఆత్మను పొందే ప్రయత్నంలో భక్తి కలిగి ఉండాలి, ఆత్మయందే దృష్టి పెట్టాలి, అంటే ధ్యానం చేయాలి. సోమరిగా ఉండి దృశ్యవాసనలు విషయభోగముల యందు అనిత్యం దుఃఖభూయిష్టమైనటువంటి అనిత్యమైన సంసార స్థితి ఇటువంటి వాటి నుండి తప్పించుకొని ఎల్లప్పుడూ బ్రహ్మానంద స్థితిని పొందాలంటే తన మనస్సును ధ్యానంపై లగ్నం చేయాలి. ఏది శాశ్వతము ఏది అశాశ్వతమో తెలుసుకొని మనం ప్రవర్తించాలి. అందుకే వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్తారు, దృష్టి నిలిపినేని దేవుడు దిగివచ్చు, దృష్టి నిలపకున్న నష్టపడును, దృష్టిలోని సర్వ సృష్టి పుష్టంబగు కాళికాంబ హంస కాళికాంబ అని చెప్పి ధ్యానం యొక్క ప్రాముఖ్యతను, ధ్యానం తప్పనిసరిగా అందరూ చేయాలి అనేటువంటి విషయాన్ని వారు వివరించడం జరిగింది. కాబట్టి గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి ఆనాపానాసతి అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని సమయం దొరికినప్పుడల్లా సాధన చేస్తూ ఆత్మ యొక్క ఆత్మస్థితిని బ్రహ్మానందాన్ని పొందడానికి మనం సాధన చేయాల్సినటువంటి అవసరం ఉందని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.